హలో ఫ్రెండ్స్, మా షార్ట్లో మీరు సంఖ్య 9 గురించి ఒక చిన్న రహస్యం చూశారు కదా. ఈరోజు మనం ఆ రహస్యం లోతుగా తెలుసుకుందాం. ఎందుకు 9 సంఖ్యను కంప్లీట్ పవర్ అంటారు? ఎందుకు ఈ సంఖ్య కలిగిన వారు అదృష్టవంతులుగా మారతారు? ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా చూద్దాం. సంఖ్య 9 యొక్క ప్రాముఖ్యత. 9 అంటే complete number, last single digit, పరిపూర్ణతకు సూచకం. 9 కలిగిన వారు ఎండ్ రిజల్ట్స్, అచీవర్స్, ఏ పని మొదలు పెట్టినా పూర్తి చేస్తారు. సంఖ్య 9 అండ్ గ్రహ సంబంధం. న్యూమరాలజీలో 9 ఏజాకడ మంగళ గ్రహం మార్స్ ప్రభావం. మార్స్ శక్తి, ధైర్యం, యుద్ధశక్తి, లీడర్షిప్. అందుకే 9 కలిగిన వారిలో కరేజ్ ప్లస్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. 3 సంఖ్య కలిగిన వారి లక్షణాలు: సాహసవంతులు, గట్టిగా ముందుకు వెళ్లేవారు, Leadership qualities, army, police, administration, politics, business. Strong will power, goal oriented. Negative side: కోపం, ఇంపేషెన్స్, ఈగో. అదృష్టం ఎక్కడొస్తుంది? Success in jobs requiring courage, army, defense, sports, entrepreneurship. రిలేషన్షిప్లో passionate కానీ షార్ట్ టెంపర్, సమస్యలు రావచ్చు. Lucky days: Tuesday, Friday. Lucky colors: red, maroon. Remedies, tips: కోపం కంట్రోల్ చేసుకోవాలి, మెడిటేషన్, పేషెన్స్. ట్యూస్డే రోజున హనుమాన్ ప్రార్థన, ఎరుపు రంగు వస్తువులు డొనేట్ చేయడం మంచిది. పాజిటివ్ ఎనర్జీ పెంచుకోవడానికి రెడ్ లేదా మరూన్ ఆబ్జెక్ట్స్ వాడాలి. మరి మీరు 9 సంఖ్యలో పుట్టారా లేదా మీ పేరు సంఖ్య 9వ వస్తుందా? కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన సంఖ్యల రహస్యాలు తెలుసుకోవాలంటే ఆస్ట్రో రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.